Hi అండి, welcome back our channel. నేను మీ Revathi Ramesh. అందరికీ ముందుగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు అండి. అలాగే ఈ వీడియోలో పూర్తిగా అయితే వివరణిస్తున్నానండి. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఏ రోజు వచ్చింది, ఏ ఏ టైంలో చేసుకోవాలి, పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ టైంలో చేస్తే చాలా మంచిది, ఏ ఏ నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి, ఈరోజు గుడికి వెళ్తే మంచిదా లేదా ఇంట్లోనే పూజ చేసుకుంటే మంచిదా, అలాంటి విషయాలన్నీ కూడా చెప్తానండి. అలాగే ఎప్పుడు ఉద్యాపన చెప్పాలి, అలాగే ఏమేమి తినాలి, ఏమేమి పాటించాలి, ఇది ఎవరెవరు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చా, అమ్మాయి చేసుకోవాలా, అబ్బాయి చేసుకోవాలా, పెళ్ళి కాని వాళ్ళు చేసుకోవాలా, పెళ్ళి అయిన వాళ్ళు చేసుకోవాలా అని అన్నిటికీ వివరణ అయితే ఈ వీడియోలో అయితే మీకు అందిస్తానండి. ముందుగా అయితే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. మీరు పూర్తిగా చూస్తేనండి అర్థమవుతుంది. ఎండ్ వరకు చూడాలి వీడియో, అప్పుడే మీకు వీడియోలో ఉన్నది మొత్తం మీకు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఎట్లా చేసుకోవాలి అనేది తెలుస్తుందండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఆరును చేసుకోవాలా లేదా 7వ తారీఖున చేసుకోవాలా అని అడుగుతున్నారు. 7వ తారీఖునే చేసుకోవాలి. ఎందుకంటే ఉదయం టైము ఎప్పుడైతే షష్ఠి పడిందో ఆ టైంలో చేసుకోవాలండి. ఉదయాన్నే 7వ తారీఖున ఉదయాన్నే షష్ఠి అనేది డిసెంబర్ 7 తారీఖున శనివారం రోజు షష్ఠి అనేది మొదలయ్యిందండి. ఇది ఉదయాన్నే మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి స్వామివారికి. అలాగే నైవేద్యాలు ఏమేమి పెట్టాలి అంటే స్వామివారికి వడపప్పు, అలాగే చలివిడిలో ఏదైనా సరే సుగంధమైన వాసన వచ్చేది యాలకుల పొడి కానీ ఏదైనా కలిపి బెల్లాన్ని కలిపి చలివిడిగా చేసి పెట్టాలండి. అలాగే పానకం అంటే గ్లాస్ వాటర్లో మిరియాల పొడి కొంచెం బెల్లం వేసి కలిపి పెడితే పానకం అనేది తయారవుతుందండి. అలాగే పాలు, పచ్చి పాలులో తేనె కానీ లేదా బెల్లం కానీ కలిపి పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే చాలా ముఖ్యమైన నైవేద్యం ఏంటి అంటే చివిలి ముద్ద అంటారు, నువ్వుల ముద్ద. అది ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈరోజు నైవేద్యం కింద ఇదైతే చాలామంది పెడతారు. నాగుల చవితి చేసుకునే వాళ్ళు ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. కుజదోషం ఉన్న వాళ్ళు చేసుకుంటే ఇంకా మంచిదండి. అలాగే పిండి ప్రమిదలు చాలా ముఖ్యమన్నమాట. స్వామివారికి పిండి ప్రమిదలు అనేవి చేసుకోవాలి. వరిపిండిలో పచ్చిపాలు బెల్లం వేసి కలిపి ముందుగా అయితే పెద్ద ప్రమిద అయితే ఒకటి చేసుకోవాలండి. అలాగే చిన్న ప్రమిదలు ఒక 6 చేసుకోవాలి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలు కలవాడు కాబట్టి 6 ప్రమిదలు అనేది చేసుకోవాలి. ఈరోజు గుడికి వెళ్ళని వారు ఇలా నాగబంధనాన్ని తయారు చేసుకొని, ఇలా నాగబంధనం పిండితో మనం వరిపిండితో నాగబంధనం చేసుకొని ఓన్లీ గంధము కుంకుమ బొట్లు అనేవి పెట్టాలండి. ఎందుకంటే పెద్ద ప్రమిదకి నేను ఆల్రెడీ గంధాన్ని స్వామివారి బొట్టు రూపం ఎలా ఉంటుందో అలా అయితే పెట్టుకొని పెట్టానండి. అలాగే ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన ఒక ఎర్రని క్లాత్ని అయితే ఉంచాలండి. ఎందుకంటే స్వామివారికి ఎర్రనివి అంటే చాలా ఇష్టము. అందుకే నేను ఇక్కడ గులాబీలతో అయితే స్వామివారికి మాల వేశాను అనమాట. అలాగే ఒక పీట ఉంచి దానిపైన ఒక ఎర్ర జాకెట్ ముక్కని ఉంచానండి. ఈ జాకెట్ ముక్క మనం తర్వాత వాడుకోవచ్చండి, స్వామివారి పై వేసిన జాకెట్ ముక్కను. అలాగే ఆ పీటపై కొంచెం బియ్యం పోసి దానిపై పసుపు కుంకుమ వేసి స్వామివారి ఫోటోని అలంకరించి అలాగే ఎర్ర పువ్వులతో దండనైతే కట్టి స్వామివారికి అయితే వేశానండి. అలాగే ఇక్కడ స్వామివారికి వాహనమైన నెమలి రూపంలో ఉన్న నా దగ్గర ఇలా నెమలి పించాలు ఉన్నాయండి. ఒక ఇత్తడి కలసాల ఏర్పాటు చేసి అందులో అయితే ఇవి గుచ్చి పెట్టానన్నమాట. అలాగే నైవేద్యాలు పానకం, వడపప్పు, చలివిడి, పచ్చిపాలు, చివిలి ముద్ద అనేది పెట్టానండి. అలాగే పెద్ద దీపం కోసము ఇక్కడ నేను ఒక ఎండి ప్లేట్ని పెట్టి అందులో ఒక తమలపాకు వేసి ఈ పెద్ద దీపాన్ని అయితే ఉంచానండి. ఇలాగే మనం దీపారాధన కోసం దీపాలను అయితే ఏర్పాటు చేసుకోవాలండి. అలా పెట్టుకున్నాను ఏర్పాటు చేసుకొని. అలాగే ఒక ప్లేటు ఉంచి దానిపై ఒక తమలపాకు ఉంచి వినాయకుడు ఎలాగైనా ఆది గణపతికి మనం ముందుగా అయితే పూజ చేసుకోవాలి కదండి. పసుపు గణపతి అయినా పెట్టుకోవచ్చు మీరు. మీ దగ్గర ఎలాంటి గణపతి ఉన్నా సరే పెట్టి పూజించుకోవచ్చు. నా దగ్గర చిన్న పంచలోహ అయితే విగ్రహం అయితే ఉంది, అక్కడైతే పెట్టాను. అలాగే నాగబంధనాలు నేను ఇప్పుడు 6 ప్రమిదలు అయితే చేసుకున్నాను కదండి. అందులో కుమారస్వామి ప్రతిరూపం ఏదైనా సరే ఉంటే మీరు అందులో పెట్టుకోవచ్చు. నేను నా దగ్గర లేదు కాబట్టి ఇలా నాగబంధనాలు అయితే చేసి అది మధ్యలో పెట్టి దీపారాధన అయితే చేస్తున్నాను. పెద్ద దీపం ఉంది కదండి, అందులో అయితే మాత్రం నెయ్యితో దీపారాధన చేస్తే కుజదోషం ఉన్న వాళ్ళు ఈ దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఎర్ర ఒత్తులు చెప్పాను కదా, స్వామివారికి ఎంతో ఇష్టమైన ఎర్ర ఒత్తులను అయితే నేను ఇక్కడ పెట్టుకుంటున్నానండి. 6 ఒత్తులను వెయ్యాలి. 6 ఒత్తులను కలిపి అంటే 12 ఒత్తులను ఒకే ఒత్తుగా చేసైనా వేసుకోవచ్చు, లేదంటే 2 ఒత్తులను ఒక ఒత్తుగా 6గా చేసుకొని అయితే దీపారాధనకైతే ఉంచుకొని ఇలా గంధంతో కుంకుమతో అయితే ఆ ప్రమిదిని అయితే అలంకరించుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ దీపారాధనకి నేను ఆవు నెయ్యిని వాడాను. మీరు ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె వాడుకోవచ్చు. అసలు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి లేదా సుబ్బారాయుడు షష్ఠి లేదా స్కంద షష్ఠి అని అంటారండి. మృగశిర మాస శుద్ధ షష్ఠి రోజు ఇది జరుపుకుంటాము మనం. అలానే అండి, ఈ 2024 రోజున సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకత ఏంటంటే చాలా ఉందండి. నవగ్రహాల్లో కుజుడికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. కుజుడు 3 నక్షత్రాలు చిత్త, మృగశిర, ధనిష్ట నక్షత్రాలండి. ధనిష్ట నక్షత్రం ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజునైతే ఈ నక్షత్రం అనేది వచ్చిందండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ అనేది ధనం, విద్య, ముఖ్యంగా కుజదోషాలతో బాధపడేవారు, సంతానం లేనివారు, అలాగే వివాహం కాని వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ అనేది చేసుకుంటే చాలా ముఖ్య విశేషత అయితే ఉంటుందండి. చాలా మంచిది. అలాగే ఈరోజు చవితి రోజు చేసుకున్న వాళ్ళు ఇలా నాగబంధనం ఉన్న చోటకి వెళ్ళి అక్కడ నాగబంధనాలకి పాలతో కానీ, నెయ్యితో కానీ, పసుపు కుంకుమలతో కానీ, చందనంతో కానీ అభిషేకించి నువ్వుల నూనెతో దీపారాధన చేసి అలాగే స్వామివారిని దర్శించుకొని చేసుకుంటే చాలా మంచిదండి. చాలా మంచి విశేషం అయితే ఉంటుంది. కుజదోషంతో బాధపడేవారు ఈ రోజు కానీ ఈ పూజ కానీ చేసుకుంటే చాలా మంచిగా చెప్పుకోవాలండి. ఎందుకంటే అంత మనకి ఈ పూజ వల్ల అయితే అంత మంచి ఫలితం అయితే వస్తుందండి. సుబ్రహ్మణ్య స్వామి పేరు అంటే అర్థం ఏమంటే జ్ఞాన స్వరూపం అని అర్థమండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి చాలా జ్ఞానవంతుడు అని చెప్పి అని అంటారు. అలాగే ఈ పూజని చిన్నపిల్లల చేత చదువులో ఎవరైతే వెనకబడి ఉంటారో వాళ్ళకి ఈ పూజనైతే చేయిస్తే వాళ్ళకి జ్ఞాన సంపన్నులు అవుతారని అంటారండి. అలాగే సొంత ఇల్లు కలలు నెరవేరకపోయినా వివాహము, సంతానము, చర్మవ్యాధులు మాయమవుతాయండి. సంపూర్ణ ఆరోగ్యము, నాగదోష, కుజదోషం మాయమవుతుందండి. ఇవన్నీ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు చేసుకుంటే మీకు ఎలాంటి కష్టమైనా సరే తొలగుతుందండి. అంత మంచి రోజుగా అయితే మనం చెప్పుకోవాలి. ఇది సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజే చేసుకున్న తర్వాత మీరు ముడుపు కూడా కట్టుకోవచ్చండి. 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, లేదా 9 వారాలు కానీ పూజనైతే మనం చేసుకోవచ్చు. 11 రూపాయలు ఒక పసుపు క్లాత్లో కట్టి దేవుడి మూల పెట్టి ఇలా మనం అయితే చేసుకోవచ్చండి. ఈ రోజున మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి స్వామివారికి మళ్ళీ దీపారాధన చేసి దండం పెట్టుకొని, అలాగే ఈ రోజున ఉల్లిపాయ కానీ నాన్ వెజ్ కానీ అయితే తినకూడదండి. అలాగే చాక్తో కానీ కత్తిపీటతో కానీ కట్ చేసి వంటకు వాడిన కూడా మనం తినకూడదు. అలా చేతితో చిదిమి చేసేదాన్ని వంటను మాత్రమే ఈరోజు స్వీకరించాలి. మేము ఉపవాసము ఉండలేము అనుకున్న వాళ్ళు పర్వాలేదండి. ఉదయం పూజ అయిన తర్వాత మీరు చెప్పాను కదా, కత్తితో కానీ అలాగే కత్తిపీటతో కానీ చాక్తో కానీ కట్ చేయకుండా చేతితో చిదిమి చేసుకున్న వంట ఏదైనా సరే తినవచ్చు. అలాగే ఈ 9 వారాలు కూడా మీరు అలానే చేయాలండి. ఈ 9 వారాలు కూడా నాన్ వెజ్ తినకూడదు, అదే రోజు తినకూడదు అనమాట. లేదు అనుకుంటే మీరు ఎన్ని రోజులు చేస్తారో అన్ని రోజుల వరకు అన్ని రోజులు కూడా నాన్ వెజ్ అండ్ ఆనియన్ తినకుండా ఉంటే ఇంకా చాలా మంచిదండి, మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు ముఖ్యమైనదండి, సుబ్రహ్మణ్య స్వామి కోసం ఒక పీట వేసి ఒక ముగ్గునైతే వేస్తామండి. అదే ముగ్గుని ఇలా స్టార్ గుర్తులా మీకు కనిపించటం లేదు, అది నేను కొంచెం పసుపు రాయటం వల్ల అది తెల్లని పీట అది, అందుకే మీకు ముగ్గు అనేది కనిపించటం లేదు. కుమారస్వామికి ముఖ్యమైనది ఆ ముగ్గు అంటే మీకు ఒక ఫోటో అయితే పెడతాను అందులోనండి, ఆ ఫోటోనైతే చూడండి. అలా ముగ్గునైతే వేసుకొని దానిపైన మనం ప్రమిదలు చేసుకున్నాం కదా, ఆ ప్రమిదలను అయితే ఇక్కడ ఇవి పెట్టుకోవాలన్నమాట. ముందుగా అయితే నేను పసుపు కుంకుమతో అయితే ఇక్కడ కలిపి రెండు కలిపి అక్కడ ఎక్కడైతే నేను అలా ముగ్గునైతే 6 ప్రమిదలు పెట్టడానికి వేశానో ఆ ముగ్గులోని పెట్టుకొని చుట్టూ శరణనుభవ అని అయితే నేను పెట్టి పేరు ముగ్గు పిండితో అయితే రాసి పెట్టానండి. శరణభవ అని ఇగోండి రాస్తున్నాను, ఇలా శరణనుభవ అని మనం రాసి అయితే ఉంచుకోవాలన్నమాట. దానిపై తమలపాకుతో గంధము కుంకుమ బట్టిన తమలపాకులు అయితే మనం ఉంచుకొని ప్రమిదలను అయితే వేసుకొని అందులో కూడా ఎర్ర ఒత్తులను మనం దీపానికైతే వెలిగించుకోవాలండి. అలాగే ఆయిల్ పోసి దీపారాధన చేసుకొని మధ్యలో అయితే నేను నాగబంధనాలు అయితే పెడుతున్నానండి. నాగబంధనాన్ని మీకు ఏదైనా సరే స్వామివారి ప్రతిరూపం ఏదైనా ఉంటే మీరు పెట్టుకోండి, లేదంటే నేను ఇలా నాగబంధనాల మధ్యలో పెట్టి చుట్టూ కూడా ఎర్రని పుష్పాలతో అయితే పూజించుకుంటున్నానండి. అలాగే మీరు ఎర్ర పుష్పాలు ఉంటే పర్వాలేదు, లేదనుకుంటే ఏ పుష్పాలతో పూజించినా పర్వాలేదు. మందారం కానీ గులాబీలు కానీ చిట్టు గులాబీలు కానీ ఇలా ఎర్రని వస్తువులు ఉంటాయి కదండి, అవి లేదంటే అక్షింతలు కుంకుమ వేసిన అక్షింతలు కలిపి స్వామివారికి అయితే పూజించుకోవచ్చండి. అలాగే ఇక్కడ ఎర్ర ఒత్తులు మాత్రమే వేస్తున్నాను. మీకు ఎర్ర ఒత్తులు దొరుకుతాయండి, దొరకకపోతే మనం రెగ్యులర్గా వాడే ఒత్తులకి ఎర్రని కుంకాన్ని రాసి పెట్టుకుంటే చాలా మంచిది. నేను విఘ్నేశ్వరుడికి ప్రసాదాన్ని కింద ఇక్కడైతే పండునైతే ఇచ్చానండి. అలాగే ఇక్కడ ఏకవత్తుతో అయితే దీపారాధన అనేది చేసుకోవాలండి, లేదంటే అగరబత్తితో కానీ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం అంతా కూడా నేను ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్న తర్వాత అలాగే నాగబంధనానికి కూడా మనం పూజ చేసుకోవాలండి. కొంచెం పాలు పోసి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసి అయితే నాగబంధనానికి కూడా మనం ఎలా నాగుల చవితికి చేసుకుంటామో అలానే ఇక్కడ చేసుకోవాలి. 108 అష్టోత్తరాలు అయితే ఉంటుందండి. ఎర్రని పుష్పాలతో కానీ ఎర్రని అక్షింతాలతో కానీ ఇలా నా దగ్గర బుక్ ఉందండి. ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి పూజ చేసి స్వామివారికి ఎర్రని పుష్పాలతో అక్షింతాలతో అయితే ఇలా నేను బుక్లో ఉన్న 108 నామాలు అయితే చెప్పుకుంటున్నానండి. మీ దగ్గర అలా లేదు అనుకుంటే ఒక శ్లోకం అయితే ఉంటుందండి. తత్పురుషాయ విద్మహే మహాసేవాయ ధీమహే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని కానీ లేదా శరణన భవ అని కానీ 108 సార్లు చెప్పుకుంటూ స్వామివారికి ఎర్రని అక్షింతాలతో అయితే పూజ చేసుకుంటే ఇలా స్వామివారిని పూజించుకుంటే సరిపోతుందండి. అలాగే మంగళహారతి స్వామివారికి మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఒక పువ్వుని కానీ అక్షింతలు కానీ పట్టుకొని ముమ్మారు ప్రదక్షిణాలు చేసి స్వామివారి దగ్గర విడిచిపెట్టి మనసులో ఉన్న కోరికలని కోరుకొని స్వామివారికి అయితే ఇలా అయితే పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఉద్యాపన ఎప్పుడు చెప్పాలంటే అండి, ఈరోజు ఉదయము దీపారాధన చేసిన తర్వాత స్వామివారి పూజ అయిన తర్వాత సాయంత్రం కూడా ఇలాగే స్వామివారికి దీపారాధన చేసి 7, 7:30 తర్వాత కదిపేస్తే సరిపోతుంది.